Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్?
జస్ట్ ఇప్పుడే కలంకారీ దుప్పటాస్ వచ్చాయి. ఇవి పట్టు కలంకారీ మీద దుప్పటాస్ ఇవన్నీ కూడా. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మాధవి. ఇది దుప్పటాస్ ఇవన్నీ మీకు డ్రెస్సెస్ మీద
మనకి మంచిగా పట్టు మీద మనకి కలంకారీ ప్రింటెడ్ అనేది వేశారండి, విత్ నిజాం బార్డర్ అన్నమాట.
నిజాం బార్డర్ వస్తుంది. ఒరిజినల్ ఇవి. ఇందులో కలర్ డిజైన్స్ మాధవి, ఒక్కటి ఒక్కటి తీసేస్తా ఉంటాను డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేసి ₹649 మాధవి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఓకేనా? ఇవన్నీ డిజైన్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే చాలా బాగున్నాయి ప్రింటింగ్స్.
ఫుల్ క్లాసీగా ఉన్నాయి.
Just ₹649. AP Telangana free shipping. ఎలా ఉన్న డిజైన్స్ అన్ని?
సూపర్.
జస్ట్ ఇప్పుడే హాట్ హాట్ గా వచ్చినాయి. ఓకేనా? ఏది కావాలంటే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వీడియో కోసం అయితే వెయిట్ చేయొద్దు. అందుకనే మొత్తం ఇస్తాను ఇందులో. ఒక 50 దుప్పటాస్ అయితే వచ్చాయి.
ఉన్న డిజైన్స్ అన్ని మీకు చూపిస్తున్నామండి. అందులో మీకు నచ్చింది నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
జస్ట్ ₹649 మాధవి. కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. బెస్ట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.